Welcome to Uma's Kitchen. ఈరోజు నల్ల ఫ్రై కాకుండా కొంచెం కర్రీలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తా. పుదీనా ఒక మూడు నాలుగు మూడు ఉల్లిగడ్డలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, పుదీనా చిన్న కట్ట, అల్లం, ఇంకా జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ పై మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత అల్లం, పసుపు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేగింది. ఇప్పుడు పసుపు, అల్లం వేసి మంచిగా కలుపుకోవాలి.
చెప్పు మధ్యలో.
అల్లం పసుపు వేగిన తర్వాత అల్లం వేసుకోవాలి.
అందుకే నీకు
ఏందిరా చెప్పు.
అన్నీ
అయ్యి మంచిగా ఈ పోపు అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, సిమ్ములో పెట్టుకొని ఉప్పు కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, బాగా మాడనీయద్దు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసినాక కొంచెం సేపు ఉడికించుకుంటే అయిపోతుంది. మరి డీప్ ఫ్రై లాగా కాకుండా ఇది అన్నంలో తినొచ్చు, ఉత్తగానైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి.